నేను ముందే చెప్పాను కదండి మా వాడికి లేడీస్ అంటే పడదని అంటే నాకు పడదు ఆ మాది కూడా సేమ్ ప్రాబ్లమ్ ఇదిగో సుందరం పెళ్లి అయినాక ఆడదానికి భయపడ్డా అంటే తెలియజ మీని పెళ్లి కాకుండా ఆడదానికి భయపడ్డా ఏమిటయ్యా ఇదిగో అమ్మో లేడీస్ ఆ లేడీస్ లేడీస్ చేసేది చేసేసి ఇప్పుడు నాటకాలు ఒకటి లేడీస్ లేడీస్ అని బెదిరిపోతాను బాబు ఆ లేడీస్ లేకపోతే రేపొద్దు ఫ్యామిలీ ఎలా చెప్తా రండి రండి సుందరం నీ మంచిగా చెప్తున్నా ఎందుకైనా మంచిది ఒక్కసారి డాక్టర్ చూయించుకోండిపోతాయి చూస్తున్నాను లేడీస్ ఉన్నారు కదా నూరుకుంటే ఇష్టం ఎవరిష్టం స్టేట్మెంట్ ఇస్తాడా అసలు నేను ఏం చేశాను బాబాయ్ గారు చప్పుడు అయింది కదా అని తలుపు తీశాను ఎదురుగా లేడీస్ గుండెల మీద గుద్దేసింది కేవ్వు నరిచాను ఆ తర్వాత ఏమైంది ఆ తర్వాత ఏమైందో ఆ అమ్మాయికి తెలియదు నువ్వు సేఫ్ అమ్మాయి అయినా నీకు బాబు భయం ఆడదాని వల్ల రాజ్యాలే కూలిపోయాయి అసలు ఈ రామాయణం జరగడానికి కారణం ఎవరు రావణాసురుడు ఎవరు చెప్పాడు ఆడి చెల్లి స్వర్పణక అంటే ఆడది మా తాత చెప్పాడు పాపం నిన్ను మీ తాతనే డాక్టర్ చూపిద్దామని కరెక్ట్ అంటే అమలాపురం అంటే ఇచ్చాపురం ఒరే మీ అమ్మ కడుపులు బంగారం గాను ఇచ్చాపురం పిచ్చాపురం కాదురా అంటే అమ్మా ఈ అంటే ఇల్లు మనకే బాగుంది ఇదే బాగుందా ఇలాగే పనికి మళ్ళని పాటలు నేర్చుకుంటే ఒరే వేరు బాబు ఏంటి అదిగో ఆ వెధవలా తయారవుతావు అని చేత బొద్దుని పరుగు తీసేసట్టు రామాయంద్రుటవేంటి మరి ఎర్ర కేర ఫాడర్స్ అయిపోయింది మన బతుకు ఏ అడ్రస్ లేకపోవడానికి అన్నా ఏదో ఒకటి ఉండడం మంచిదే కదా ఆ అది కరెక్ట్లే ఏటినా ఆఫీస్ కి వెళ్ళేస్తాను ఆ జాగ్రత్తగా వెళ్ళరా తమ్ముడు ఆ ఫస్ట్ టైం ఆఫీస్ కి వెళ్తున్నావు కదా డబ్బులు ఏమన్నా కావాలా పర్లేదు ఉన్నాయా అయితే ఉంది వంది అంటే వందే ఉన్నాయా చాలే చదువుకుండా వెళ్ళరా కాలవ గట్ల మీద జాగ్రత్తగా వెళ్ళిన టైం అయింది గుట్ల గోపల్లాగా చూపెవిడురా చెప్పండి పాఠం ఆ బాబాయ్ గారు ఆఫీస్ కి వెళ్ళొస్తాను ఆఫీస్కి చా ఎంత కి చెప్పేవు వస్తావా అంత ఎంతో సుఖంతో నాయన వెళ్ళిరా ఓరే ఈ ముసలోడి నా చేతిలో అయిపోయాడురా అయిపోయాడు ఆ ఏటే నీ బతుకులో ఎప్పుడైనా బయటికి వెళ్ళొస్తావని చెప్పారు రా ఆ నిద్రపోతున్న కార్తో లేపు తండించుకోవడం ఎందుకని అబ్బా ఈ ముసలోడితో చాలా న్యూసెల్స్ అయిపోయిందిరా ఓ మంచి టైం చూసుకొని నేను నిరికిచ్చేయాలి అయ్యో అదేమిటయ్యా రాయల్ గా బయలుదేరి రాకెట్ లో తిరుగు వచ్చేసావు ఇది వచ్చిందండి గోమాత మంచిదే కదా ఆవు కూడా ఆడదే కదండి సుందరం మరీ ఇంత ఆడద్వేషం పనికి రాదయ్యా ఆడది అంటే ఆది శక్తి తెలుసా శక్తి కాదండి మగాడి పేక మీద కత్తి పక్కలో బల్యం గుండెల్లో గుణపం అసలు నీకు సంగతి తెలుసా ఏమిటో ఆడది ఇదేమి పద్ధతిగా లేదు చీటీ వసూలు చేసే పద్ధతి పద్ధతి గురించి నాతో మాట్లాడతావరా పద్ధతి లేని నెలకి వాయిదా కట్టకపోవడం పద్ధతి ఇంటికి వస్తే ఇంట్లో ఉండి కూడా పెళ్ళని చెప్పించడం పద్ధతి చూడు కుమారి కన్యాకుమారి ఇదిగో తెల్ల అత్తే మొహమ్మం చూసుకునే వాళ్ళం వాడిని వదిలేయ్ ఏంటి వదిలేసేది నువ్వు కడతావా నేను దిగొచ్చా నువ్వు ఉండ కన్యాకుమారి ఈ మధ్య నీకు చెయ్యవటం ఎక్కువైపోయింది బాగా చుట్టి టైం అయింది ఈ పోదులో వాడిని చూస్తే అసహ్యంగా ఉంటుంది ఎవడు గిరే ఆడు మీకు బాసేవ్ గాని మే ఇద్దరం చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్ అందుకే కదా అందరి మీద పెత్తనం జలైస్తున్నా ఇదిగో నింటే కొచా దకపైన పంచేసుకోవచ్చు పోవే వెల ఏ అబ్బ హ్ యు ఏదో కష్టాల్లో ఉన్నటి bottle ఏంటి ఏమင် సార్ వచ్చినప్పటి నుండి గుమ్మంలో పడిపోతుంటే వాసోషం అనుకున్నా ఇది నీ ఎఫెక్టా

పది గంటల కల్లా ఆఫీస్ రావాలని తెలియదా ఫస్ట్ డే అనేది ట్వంటీ టూ మినిట్స్ లేట్ అదిగా సార్ టైం సెన్స్ లేని వాడు నువ్వు బాకీ వస్తూ చెప్తావా అసలు ఏం జరిగింది నాకు సాకులు చెప్పేవాడున్నా సలహాలు చెప్పేవాడు పడదు సార్ పద స్టాఫ్ పరిచయం చేస్తా డేర్ స్టాఫ్ ఇతరే మన ఆఫీస్ కొత్తగా వచ్చిన గుమస్తా పేరు సుందర కుర్రాడు కొరకంచులా ఉన్నాడు పెళ్ళయిందా అమ్మో రాక్షసి లక్షణమైన అమ్మాయిని పట్టుకొని రాక్షసి అంటే కళ్ళు పోతాయి కళ్ళు కాదండి ఆడాలని చూస్తే నాకు పై ప్రాణాలు పైనే పోతాయి

కొంప చూస్తే పెద్ద డిస్కౌంట్ వచ్చేలా లేదు సొంత కొంప రండి ఇందులో పెళ్లి కూతురు ఎవరు నేను ఎవరిని చూడాలి వీళ్ళలో అమ్మాయి లేదు అమ్మాయి లోపల రెడీ అవుతోంది అయితే వీళ్ళందరినీ సర్దుకోమనండి ఏం లేదు చూపులు మొదలైతే ఉండదు మరి ఏమంటే కూర్చోండి మన పేరు సత్యం అండి అందరూ డిస్కౌంట్ సత్యం అని పిలుస్తుంటారు మీరు అమలాపురం సెంటర్ వచ్చి సత్యం అని అడగండి అడ్రస్ చెప్తారా డిస్కౌంట్ సత్యం అని అడగండి ఇంటి ముందు దింపుతారు అది మన లెవెల్ అండి మా వాడు మా అమూలుడు కాదండి ఇది బాబు పద్కున్న రోజుల్లో హై స్కూల్ వరకు చదివిస్తానంటే స్కూల్ ఫీజు లో డిస్కౌంట్ ఇవ్వలేదని చదవడం మానేశానండి చిన్నప్పుడు ఒకసారి సబ్బు కొనుక్కోవడానికి వెళ్తే సబ్బులో డిస్కౌంట్ ఇవ్వలేదని చిన్నప్పటి నుంచి సబ్బు వాడమే మానేశానండి తినే తిని దగ్గర నుంచి కట్టుకునే వరకు డిస్కౌంట్ లేని ఏ పని చేయడు ఏ వస్తువు మరి మా మైకి అప్పటి నుంచి రెండు అన్నం పెడతాడా లేక డిస్కౌంట్ పెడితే ఒంటి పూట పెడతాడా జోక జోకులు వేస్తే బూతులు వచ్చేస్తాయి అందులో డిస్కౌంట్ ఉండదు మరి

నాతో ఏదో థ్యాంక్స్ మన ఫేస్ బూటీ అటువంటిది ఫేర్ అండ్ వాడతాం కదా సబ్బు కొంటే ఫేర్ అండ్ ఓన్లీ ఫ్రీ అన్నారు అందుకే సబ్బు ఫ్రెండ్ తో కొడిపించి ఫేర్ అండ్ మనం వాడేస్తాం అనమాట చెప్పండి మీ డిస్కౌంట్ పాలసీ నాకు బాగా నచ్చింది మీరేమనుకోపోతే నేను మీకు డిస్కౌంట్ ఇద్దాం అనుకుంటున్నాం ఏం లేదు మీకు అభ్యంతరం లేకపోతే ఈ బాబుకి మీ పేరు పెట్టుకుందామని రంగు దారా ఉన్నాడు నా కొడుకు పెళ్ళైతే మన కొడుకు అంటే ఏముంది పెళ్ళైతే అందరికీ పెళ్లామే వస్తుంది కానీ మీరు చాలా అదృష్టవంతులు డిస్కౌంట్ లో ఆరు నెలల కొడుకు కూడా వస్తున్నాడు అవునా డిస్కౌంట్ టికీ పారిపోయాడు ఇంకెప్పుడు ఎవరిని డిస్కౌంట్ అడగడు ఏమైంది పద్మ నేను కాలేజ్ కి వెళ్తుంటే పక్కో ప్రెసిడెంట్ కొడుకు రోజు ఏం కాలేజ్ కి వెళ్తావు ఈ రోజు మా తోటలోకి రాని నీటి గుర్రాలే గాని జాతి గుర్రం ఒకటి అదిగో గురు అదిగో జాతి గుర్రం చూసా దీన్ని ఏడిపిస్తే దాన్ని వెంట పెట్టుకొచ్చింది ఏమండి ఆ అమ్మాయిని ఏడిపించారంట ఆ ఏడుస్తుందో లేదో చూద్దామని కొడతావేంటి

దీ జ్ఞానం ఉండా లేదా ఎవదో వ్యాపారాలు చేయాలక్కర్లేదా ఏడా సౌండు తకించా అలా రావాలి ఏంంది సౌండు తకించమంటే చూసేవా అలా బయచేసిందో అందుకే కదా ఆడా దాని రాక్షసనేది రాక్షస రా చూడ చూడన తరక చూపిస్తా అరే బాబాయ్ నురా బాబాయ్